TET DSC రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ నా నమస్కారాలు. TET DSC రాస్తున్న మిత్రమా, ప్రతి ఉదయం పుస్తకం తెరిచి చదివే నువ్వు సాధారణ అభ్యర్థివి కాదు. నీ చేతుల్లో దేశ భవిష్యత్తు ఉంది. TET DSC అనేది కేవలం పరీక్ష కాదు, నీ పట్టుదల, నీ ఓపిక, నీ విశ్వాసానికి పరీక్ష. ముందుగా సిలబస్ని మిత్రుడిగా చేసుకో. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అంటే కేవలం థీరీ కాదు, ఇది బోధన అనే కళకు పునాది. పియాజీ, వైగట్స్కి, కోహ్ల్బర్గ్ లాంటి సిద్ధాంతాలు విద్యార్థిని ఎలా అర్థం చేసుకోవాలనే పాఠాన్ని నేర్పుతాయి. తెలుగు లాంగ్వేజ్ మన గర్వం, మన మాతృభాష. వ్యాకరణం, సమాసాలు, వాక్య నిర్మాణం నేర్చుకుంటూ ప్రతి పదంలో అర్థం, ప్రతి వాక్యంలో విలువ గుర్తించు. టీచర్ మాటే విద్యార్థి జీవితాన్ని మార్చుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నిన్ను ప్రపంచంతో కలిపే వంతెన. గ్రామర్, టెన్సెస్, ప్రిపోజిషన్స్, కాంప్రహెన్షన్ ఇవి కేవలం భాష కాదు, కాన్ఫిడెన్స్, కమ్యూనికేషన్ నేర్పించే ఆయుధాలు. మ్యాథ్స్ అంటే భయం కాదు, అది లాజిక్ మరియు సెల్ఫ్ బిలీఫ్కి సంకేతం. Numbers, fractions, geometry, data handling ఇవన్నీ సమస్యలను ఎలా పరిష్కరించాలో నేర్పుతాయి. గణితాన్ని నువ్వు ప్రేమిస్తే గణితం నిన్ను తప్పక గెలిపిస్తుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఈవీఎస్ అంటే జీవితం నేర్చుకోవడమే. వాటర్, ఎయిర్, ప్లాంట్స్, సొసైటీ ఇవన్నీ మన చుట్టూ ఉన్న పాఠాలు. ప్రకృతిని అర్థం చేసుకోవడం, జీవన విలువలను తెలుసుకోవడం, ఇదే నిజమైన విద్య. ఈ సబ్జెక్టులు నీ విజయానికి మెట్లు. ప్రతిరోజు ఒక మెట్టు ఎక్కు. కన్సిస్టెన్సీని ఆయుధంగా చేసుకో. రోజుకు 3-4 గంటలు చదువు. ఒక గంట చైల్డ్ డెవలప్మెంట్, ఒక గంట లాంగ్వేజ్, 2 గంటల మ్యాథ్స్, ఈవీఎస్, మిగతా సమయం రివిజన్, మాక్ టెస్ట్ కేటాయించు. పరీక్ష అనేది అంతం కాదు. విజయం అంటే పడిపోవడం కాదు, లేచి నిలబడ్డమే. నిన్ను నువ్వు నమ్ము, ఎందుకంటే విజయం అనే పదంలో మొదటి అక్షరం వి. వి అంటే విశ్వాసం. TET DSC అనేది ఒక పుస్తకం కాదు, ఇది నీ భవిష్యత్తుకు తాళం చెవి. నువ్వు ఈరోజు చదివే ప్రతి పేజీ రేపు నీ క్లాస్ రూమ్లో ఒక విద్యార్థి జీవితాన్ని వెలిగిస్తుంది. నీ శ్రమ, నీ కల, నీ విశ్వాసం నీ విజయానికి పునాదులు వేస్తాయి. ఎప్పటికీ ఆగకు, తగ్గకు, ఎందుకంటే నువ్వు టీచరు కాబోతున్నావు.